Hi friends, welcome to my channel Mango Official twenty four. ఈరోజు చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తయారు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది బాగా. ఇప్పుడు చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ని బాగా ఉడికించుకోవాలి. బాగా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేలాగా. ఈ విధంగా బాగా కలుపుకుంటే ఇలా ఎల్లో కలర్లో వస్తాయి ముక్కలు మంచిగా. వన్ టేబుల్ స్పూన్ అల్లం యాడ్ చేసుకుంటున్నాను. అల్లం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు రాకుండా చూసుకోవాలి. టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు ఉడకనికి one tablespoon salt add చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. మనకి స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే తక్కువ. కారం వేసుకొని బాగా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని కారం స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఉడకనికి తగిన మోతాదులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకుంటున్నాను. తగ తగిన మోతాదులో కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.